నెల్లూరు నగరంలోని స్వతంత్ర పార్కు నందు ఈరోజు ఉదయం బైబిల్ టీచర్ ప్రభుదాస్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం బైబిల్ ఖ్యాతి కేవలం వాక్య రూపాలలోనే కాకుండా చిత్ర రూపంలో కూడా ప్రజలలోకి తీసుకోపోవాలి అనేటువంటి మహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు, అందులో భాగంగా బైబిల్ షార్ట్ ఫిలింని త్వరలో చిత్రీకరించడానికి నిశ్చయించినట్లు, దానికి అవసరమైనటువంటి సాంకేతిక నైపుణ్యం నిపుణులు, నటులు కావలసినందున ఆసక్తి కలిగిన వారు తమ వాట్సాప్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఆరు ఐదు నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిదిని సంప్రదించవలసిందిగా, ఎంపిక అయిన వారికి ఆడిషన్ తేదీని కూడా తెలియజేస్తాము అని, కులాలకి మతాలకి అతీతంగా నటనపై ఆసక్తి కలిగిన వారు ఎవరైనా పాల్గొనవచ్చును అని, కావున ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయులు సమావేశంలో కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో Bible teacher Prabhudas, Gautam Buddha founder Aravarayappa, మిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నేను ఒక బైబిల్ డాక్యుమెంటేషన్ అనే ఒక షార్ట్ ఫిల్మ్ తీయాలని ఉద్దేశిస్తున్నా. దాని కొరకు నాకు నటీనటులు, సాంకేతిక నిపుణులు అవసరమై ఉన్నారు. దాని కొరకు మీరు నా నంబర్ని మీరు సంప్రదించాలని కోరుకుంటున్నా. నా number nine eight four nine six five four eight one nine. ఈ నంబర్కి మీరు ఫోన్ చేస్తే ఆడిషన్ కోసము మిమ్మల్ని మీకు లొకేషను, డేట్ ఇస్తాను. దయచేసి ఈ నంబర్ని మీరు సంప్రదించాలని మనం చేసుకుంటున్నా.
ఆ వాట్సాప్ నెంబర్ ఒకసారి రిపీట్ చేయండి సార్.
వాట్సాప్ నంబర్, నా వాట్సాప్ నంబర్ మరొకసారి తెలియజేస్తున్నా, nine eight four nine six five four eight one nine.
దీంట్లో వయసు పరిమితి ఏమైనా ఏర్పాటు చేసేయడం జరిగిందా? దీంట్లో నటించేటటువంటి నటీనటులకి వయసు లిమిట్ ఏమైనా ఉందా?
అంటే నేను నా దాంట్లో పాత్రలను బట్టి నేను ఆడిషన్ నేను చెక్ చేసుకుంటాను.
లొకేషన్ ఎక్కడ ఉంటుంది సార్ ఇది?
నెల్లూరులో ఉంటుంది.
డేట్ కన్ఫర్మ్ అనేది వాట్సాప్ చేస్తే మీరు తెలియజేస్తారు.
వాళ్ళ వాళ్ళ అనుకూలత బట్టి వాళ్ళు డేట్ ఇస్తాను నేను ఆడిషన్.
మీ పేరు సార్?
నా పేరు ప్రభుదాస్.
Okay, thank you.
నా పేరు అరవరాయప్ప. బైబిల్లో వాక్యం వింటున్నారు. అది నాటక రూపంలో షార్ట్ ఫిలిం తీసి ప్రజలకు పెట్టాలని ప్రభుదాస్ అన్న ఆయన సంతోషంగా ప్రజలు వాక్యం వింటున్నారు. షార్ట్ ఫిలింలో ఆయన దృశ్యాలు, ఆయన చేసిన అద్భుత కార్యాలు అవన్నీ స్వయంగా కళ్ళ కట్టినట్టు తీయాలని ప్రభుదాస్ అన్న ఎంతో సంతోషంగా ఆలోచిస్తున్నాడు. ఆ ఆలోచనలో ఎంతో అర్థం ఉంది. వాక్యం వినడం కాదు, వాక్యానుక వాక్యమానుసారంగా జీవించే ప్రతి బిడ్డకు అది హృదయాంతరాగంలో తగలాలని ఆయన ఆశ.
రియల్గా ఒకసారి ఎవరికి అన్ని జనానికి కూడా తెలియని వాళ్ళు తెలుసుకోవాలని ఆయన గురించి. అందుకని ఆయన ప్రభుదాస్ అన్న ఈరోజు షార్ట్ ఫిల్మ్ తీసి డైరెక్ట్గా ఫిల్మ్ ద్వారాగా అది చూపించాలి, ఆయన మహిమలు చూపించాలి. ఆయన ఏదైతే చెప్పాడో ఆ శాంతి మార్గాన్ని నడిపించడానికి ఆ మార్గంలో అందరూ భాగస్వాములు చేయాలని దాని ప్రేమపూర్వకంగా నటు ఎవరైతే నటిస్తారో, షార్ట్ ఫిల్మ్లో నటించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అట్లాంటి ఇష్టపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కులాలు మతాలకు అతీతంగా అందరూ రావచ్చు. ఎందుకంటే ఇది ఒకరిది కాదు, ప్రేమ సర్వజనులకి ప్రేమ పంచిన నజరేయుడైన యేసయ్య షార్ట్ ఫిలిం. ఇది మీరు అర్థం చేసుకొని కులాలు మతాలు అందరూ వదిలి ఎవరైతే ఆసక్తి ఉంటుందో వాళ్ళందరూ దీంట్లో జాయిన్ అయ్యి ఇలాంటి కార్యక్రమం చేసి ప్రజలందరూ మంచి మనసుతో మంచి ఆలోచనతో ఒక అన్న తీస్తున్న ఆ షార్ట్ ఫిల్మ్కి సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.